హాయ్ ఫ్రెండ్స్, ఆనంది విశాల్ని కాదు ఆదిత్యని పెళ్లి చేసుకుంటుంది. ఆనంది తన తల్లి కోసం మొదటి నుంచి ఎన్నో త్యాగాలు చేస్తూ వస్తోంది. తల్లి కోసం తన ప్రాణాలైన త్యాగం చేసే రకం ఆనంది. ఒకవైపు విశాల్తో పెళ్లి జరిపించడానికి పెళ్లి పనులు మొదలుపెట్టారు. ఆనంది మటుకు సంతోషంగా లేదు. జ్యోతి గురించి దిగులు పడుతూ ఉంది. జ్యోతిని ఈ గండం నుంచి బయటపడేయాలి అంటే జీవన పెళ్ళికి ఒప్పుకోవాలి. కానీ జీవన లైఫ్ స్టైల్ చూస్తే జీవన ఎవరు చెప్పినా ఈ పెళ్ళికి ఒప్పుకోదు. అందరూ బలవంతం చేసి ఒప్పించి పెళ్లి చేసినా వీల్ చైర్లో ఉన్న ఆదిత్యను మామూలు మనిషిని చెయ్యలేదు. జ్యోతికి ఉన్నంత ఓర్పు, సహనం ఒక ఆనందికి ఉన్నాయి. సునంద కొడుకు కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఆదిత్యను ఆనంది పెళ్లి చేసుకుంటేనే ఆదిత్య మామూలు స్థితికి వస్తాడు. మరి విశాల్కి ఏమని చెప్తుంది? సునందకి తను జ్యోతి సొంత కూతురునని నిజం చెప్పి పెళ్లి చేసుకుంటుందా? పద్మమ్మ సింహాద్రిని, జ్యోతి సూర్యని ఎలా ఒప్పిస్తుంది? జ్యోతి కోసం ప్రాణం ఇచ్చే ఆనంది విశాల్ని కాకుండా ఆదిత్యను పెళ్లి చేసుకుంటుందా? మరి మీరేమని అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందు ముందు జరిగే ట్విస్ట్లు ఏమిటో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.